Hello friends, welcome back to Vande Bharat Properties. మూడు వందల పదకొండు గజాల నార్త్ ఫేస్ ప్లాట్ మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఎక్సలెంట్ బిట్. ఇప్పుడు మీరు చూడబోయే ప్రాపర్టీ ఎల్బీ నగర్ నుండి సాగర్ రింగ్ రోడ్, సంతోషిమాత టెంపుల్ లైన్లో హుడా లేఅవుట్లో ఈ ప్లాట్ అమ్మకానికి వచ్చిందండి. మంచి బిట్టు, థర్టీ ఫీట్ రోడ్లో ఉంటుంది. కాలనీ ప్రిమిసెస్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నడుస్తున్న rate as of date seventy five thousand rupees per square yard నడుస్తుందండి. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అమ్మకానికి వచ్చింది. సిక్స్టీ ఎయిట్ థౌజండ్ రూపీస్ చెప్తున్నారు. ఈ రేట్ ట్యాగ్లో ఈ మధ్యకాలంలో ఈ ప్రిమిసెస్లో అయితే ఇది ఫస్ట్ ప్లాట్ అండి మనకి రావడము. అరవై ఎనిమిది వేల రూపాయలు పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు. మీకు డైరెక్ట్ ఓనర్ సిట్టింగ్ ఉంటుంది. కస్టమర్స్ మంచి కాలనీ ప్రిమిసెస్లో హుడా లేఅవుట్లో ప్రాపర్టీ తీసుకోవాలి అనుకుంటే ఒక్కసారి ఈ సైట్ విజిట్ వచ్చి చూడండి. కాలనీ ప్రిమిసెస్ చాలా బాగుంటుంది. మూడు వందల పదకొండు గజాల ఈ స్థలం రైట్ now అమ్మకానికి వచ్చింది. ఫార్టీ విడ్త్, సెవెంటీ లెంత్తో ఉంటుంది. టోటల్ మూడు వందల పదకొండు గజాలు. నార్త్ ఫేస్, థర్టీ ఫీట్ రోడ్లో అన్ని ఇల్లుల మధ్యలో మనకి ప్రాపర్టీ ఉంటుంది. కస్టమర్స్ ఇంట్రెస్టెడ్ ఉండి ప్రాపర్టీ కొనాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసుకొని ప్రాపర్టీ పొజిషన్ చూస్తానికి రండి. హస్తినాపురం దగ్గరలో, జెడ్పీ రోడ్కి దగ్గరలో, ఎల్బీ నగర్కి దగ్గరలో మనకి ఈ ప్రాపర్టీ ఉంటుంది. సాయి తిరుమల ఎంక్లేవ్ ప్రిమిసెస్లో ఈ ప్రాపర్టీ వస్తుందండి. ఇంట్రెస్టెడ్ ఉన్న కస్టమర్స్కి ప్రిసైజ్ లొకేషన్ షేర్ చేయడం జరుగుతుంది. దగ్గరుండి ప్రాపర్టీ చూపించడం జరుగుతుందండి. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఇన్ఫర్మేషన్ వాట్సాప్ గ్రూప్లో. Thanks for your support. Have a nice day.